దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, షాలేం రాజు గారు చేసిన మల్లెపూలు పెట్టుకున్న వారిని గురించి మాట్లాడిన ఆ విషయంలో చాలామంది చాలా రీతులుగా మాట్లాడుతున్న సందర్భంలో నేనిస్తున్న ఒక క్లారిటీ, దైవజనులు షాలేం రాజు గారు ఏ ఉద్దేశంతో ఆయన మాట్లాడారో దాని విషయమై నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలని దైవజనునిగా ఆ వీడియో విన్న తర్వాత ఈ తప్పకుండా ఈ విషయాలు చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించగా ఈ వీడియో చేస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా నేను చెప్పుచున్న మాటలను శ్రద్ధగా వినవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. బైబిల్ను మనం చదివినప్పుడు బైబిల్ ప్రకారంగా జీవిస్తున్న విశ్వాసుల యొక్క జీవితాలు ఎలా ఉండాలి అనేది బైబిల్ ఏం చెప్తుందంటే, పై వెలుపటి అలంకారానికి బైబిల్ సపోర్ట్ చేయదు. పై అలంకార విషయమై కొన్ని విషయాలు, కొన్ని సత్యాలు లేఖనముల ద్వారా మనతో మాట్లాడుచున్నప్పుడు ఆ తర్వాత షాలేం రాజు గారు ఏ ఉద్దేశంతో మాట్లాడారో అప్పుడు మీకు అర్థమవుతుంది అని నేను తలుస్తున్నాను. ఒకసారి యిర్మీయా గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పైవ వాక్యంలో ఇలా ఉంది ప్రియులరా, నిన్ను నీవు అలంకరించుకొనుట వ్యర్థమే. కనుక ఈ అలంకరణలు అనేవి దేవునికి ఇష్టం లేదు అని ఘంటాపథంగా మీకు చెప్తున్నాను. పై వేషధారణ, పై అలంకరణ, ఈ అలంకరణలో మరి పువ్వులు అనేది కూడా ఒక అంశం. ఈ పువ్వులు పెట్టుకునే విషయంలో విశ్వాసికి జయ జీవితం ఉండాలి అన్నది లేఖనం యొక్క సారం. అసలు దేవుడు పువ్వులు ఎందుకు పెట్ట పుట్టించుకున్నాడు అంటే, పువ్వులు అనేక కీటకాలకు ఆహారంగా దేవుడు పువ్వులను ఏర్పాటు చేసుకున్నాడు. అది ఒకటి. రెండవది, పువ్వుల ద్వారా అనేక వ్యాధిగ్రస్తులకు స్వస్థత అనుగ్రహించడానికి వైద్యము కొరకు పువ్వులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆత్మీయంగా అయితే నేను ఇలా చెప్తాను ప్రియులారా, పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వాక్యంలో సంఘము ఎలా ఉండాలి అంటే, నేను షారోను పొలములో పోయి పుష్పము వంటి దానను, లోయలో పుట్టిన వల్లి పద్మము వంటి దానను అని అక్కడ విశ్వాస యొక్క అనుభవం అక్కడ ప్రకటించబడుతూ ఉంది. అయితే మనమే పువ్వులమైతే మరి పువ్వులు పెట్టుకోవలసిన అవసరత ఎంతవరకు ఉందో ఆలోచన చేయండి. అంతేగాని మనం వి వివాదాస్పదంగా మనం కామెంట్స్ మనం చేయకూడదు. నేను షారోను పొలంలో పోయి పుష్పం వంటి దానను, లోయలో పుట్టు వల్లి పద్మము వంటి దానను. కాబట్టి మనమే పుష్పాలము అయితే పుష్పముల చేత అలంకరణ దేనికి అనేది బైబిల్ యొక్క సారాంశం. మంచిది ప్రియులారా, అయితే ఇంక కొన్ని మాటలు నేను మీకు చెప్పవలసి వస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడు నాలుగు వాక్యాల్లో ఇలా ఉంది ప్రియులారా. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అని ఉంది ప్రియులారా. అంటే వస్త్రాలు ధరించుకొనుటయు అంటే మనం వేరే అర్థం తీయకూడదు. తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యంలో తగు మాత్రపు వస్త్రములు అని ఉంది ప్రియులారా. అంటే తగినట్టుగా వేసుకోవాలి. ఒకసారి ఆలోచన చేసినప్పుడు ఈ ఫ్యాషన్ షోలు చూచినప్పుడు చాలామంది యువతులు రకరకాలుగా శరీరం కనబడేటట్టుగా సగం సగం బట్టలు మరి కుట్టించుకొని వారు ధరించుకుంటున్నారు. కాబట్టి తగు మాత్రపు వస్త్రం అంటే తగినట్టుగా శరీరాన్ని కప్పుకునేటట్టుగా ఉండాలి వస్త్రాలు. మళ్ళీ చదువుతున్నాను, జడలు అల్లుకున్నట్టు, బంగారు నగలు పెట్టుకున్నట్టు, వస్త్రములు ధరించుకున్నట్టు అను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక, వెలుపటి అలంకారం మీకు అలంకారంగా ఉండకూడదు. మరి ఎలా ఉండాలి? సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీరు అలంకారముగా మీకు అలంకారముగా ఉండవాలని అది దేవుని దృష్టికి మిగుల విలువగలది అని లేఖనం చెప్తుంది ప్రియులరా. హృదయ అలంకారంగా మన హృదయం సాధువు మృదువు అయిన అయినట్టి ఆ గుణలక్షణాలే అలంకారంగా మన హృదయానికి ఉండాలి. అది దేవుని దృష్టికి అది విలువైనది అని అలంకరణ విషయంలో ఒక ఆత్మీయతను గురించి బైబిల్ నేర్పుతుంది. ఈ ఆత్మీయ విషయాలు దైవజనుడు అక్కడ మనకు తెలియచేయడానికి వెలుపటి అలంకారం అలంకారంగా ఉండకూడదు ఒక విశ్వాసికి అన్నట్టు ఆ భావనతో ఆయన మాట్లాడొచ్చు అన్నట్టు అక్కడ ఉంది ప్రియులారా.
మల్లెపూలు పెట్టుకున్న వారు బజారు మనుషులు అని ఆయన చెప్పలా.
ఇంటికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు, సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
మల్లెపూలు పెట్టుకున్న వారందరూ బజారు మనుషులు అని ఆయన చెప్పలేదు. బజారు సంబంధులు కారు అంటే బజారు సంబంధులు అనేవారు ఉన్నారనే అర్థం. బజారు సంబంధులు కారు అంటే అక్కడ బజారు సంబంధమైన లోకానుసారమైన లోక క్రియలతో జీవించువారు అనే కదా, అలాంటి వారు కాదనే కదా. వినుచున్న అక్కడ వినుచున్న విశ్వాసులతో మాట్లాడుచున్న మాటలు అవి. విశ్వాసులు అనేవాళ్ళు ఎలా ఉండాలి అనేది ఆత్మీయతతో తీర్చిదిద్దే మాటలు అవి. వారు అంటే మందిరం లోపల ఉన్నవారు ఎవరో తెలుసా? వారు పరిశుద్ధులు, వారు దేవుని ఆత్మ కలిగిన వారు, వారు శరీర సంబంధులు కారు, వారు అభిషేకించబడిన వారు, వారు ప్రత్యేకించబడిన వారు. అంత మాత్రమే కాదు, వారు ఈ అలంకరణలను వ్యతిరేకించిన వారు. దేవుని అభిషేకాన్ని వారు పొందుకొని దేవుని కొరకు జీవిస్తున్నవారు, క్రీస్తు రక్తంలో కడగబడిన పరిశుద్ధ సంఘం సంఘముగా పిలువబడిన వారని చాలా క్లారిటీగా షాలెం రాజు గారు చెప్పడం జరిగింది. అక్కడ వారు బజారు సంబంధులు కారు అంటే బజారు సంబంధులు అక్కడ ఓ ప్రత్యేకమైన పాపం చేసేవారు ఉన్నారనే కదా అక్కడ, వారు కాదు అని ఉచ్చారణ చేస్తున్నాడు. అయితే మల్లెపూలు పెట్టుకున్న వారంతా బజారు సంబంధులని కాదు ఆయన ఉద్దేశం. ఉద్దేశపూర్వకంగా మల్లెపూలు పెట్టుకున్న వారు బజారు సంబంధులు అని కాదు ఆయన ఉద్దేశం. వారు బజారు సంబంధులు కారు అంటే లోపల ఉన్న విశ్వాసులు, లోపల ఉన్న విశ్వాసులు. సరే, వారు బజారు సంబంధులు కారు అని అన్నాడు అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ నేను లేఖనంలో తీసి ఒక సందర్భాన్ని దేవాతి దేవుడు, అది ఉపమాన అలంకారమే కానీ అక్షరార్థంగా కొన్ని మాటలు నేను మీకు చదివి వినిపిస్తాను. యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వాక్యాల్లో మనం చదువుకున్నప్పుడు, ఘనమైన మంచం మీద కూర్చుండి బల్లను సిద్ధపరచి దాని మీద కూర్చుండి బల్లను సిద్ధపరచి దాని మీద నా పరిమళ ద్రవ్యమును తైలమును పెట్టితివి. ఇలాగున జరుగగా అచట ఆమెతో ఉండిన వేడుక గాండ్ర సమూహము యొక్క సందడి వినబడెను. సమూహమునకు చేరిన త్రాగుబోతులు వారి యొద్దకు ఎడారి మార్గం నుండి వచ్చిరి. వారు ఈ వేశ్యల చేతులకు కడియములు తొడిగి వారి తలలకు పూదండలు చుట్టిరి. అంటే బైబిల్లో ఒక సందర్భం ఉంది. బజారు సంబంధులు అంటే ఇక్కడ వేడుకగాండ్రు అంటే వ్యభిచార సంబంధమైన పురుషులు ఇక్కడ పూదండలతో స్త్రీలను అలంకరించారు. అటువంటి సందర్భాన్ని వారు బజారు సంబంధులు కారు అంటే పెట్టుకున్న వారంతా కూడా ఇటువంటి వేషలని ఆయన చెప్పలా. మనమే తప్పుగా అపార్థం చేసుకుంటున్నాం. నేనేదో షాలెంరాజు గారిని సమర్థిస్తున్నానని అనుకోకండి ప్రియులారా. నాకు ఎప్పుడు కూడా ఆయనతో పరిచయం కానీ ఆయనతో మాట్లాడినట్టు ఎక్కడా లేదు. ఆయనతో నాకు పరిచయాలు కూడా లేవు. నేను ఒక దైవ సేవకుని గనక ఆయన మాట్లాడిన మాటలలో మీరన్నట్టు లేవు అక్కడ. వారు బజారు సంబంధులు కారంటే లోపల ఉన్న వారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు అవి. వారు బజారు సంబంధులు కారు. అంటే మల్లెపూలు పెట్టుకున్న వారంతా బజారు సంబంధులని మనం అనుకుంటున్నాం. కానీ లోపటి ఉన్న విశ్వాసుల గురించి ఆయన ఘనంగా ఆయన మాట్లాడాడు. కనుక వారు ఆ వేశ్యలకు ఆ వ్యభిచరించడానికి వచ్చిన పురుషులు వారి చేతులు కడియాలు తొడిగి వారి తలలకు పూదండలు తొడిగారు. ఆ బైబిల్లో ఆ ఒక సందర్భము వేశ్యలకు మల్లెపూలు పెట్టినట్టు సందర్భం అది. ఆ సందర్భాన్ని బట్టి షాలెంరాజు గారు వారు బజారు సంబంధులు కారు అని ఈ సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడాడు తప్ప, చాలామంది మహాతల్లులు ఉన్నారు, మంచి ప్రతివర్తలు, మంచి వారున్నారు. పూలు పెట్టుకున్న వారంతా చెడు ఉద్దేశంతో దైవజనులు అలా చెప్పలేదు. మంచి మన భారతదేశంలో స్త్రీ మాతృమూర్తులు ఉన్నారు. మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దు. అది బైబిల్ ప్రకారంగా దైవజనులు చెప్పారే తప్ప వారు ఉద్దేశపూర్వకంగా ఆయన మల్లెపూలు పెట్టుకున్న వారందరూ కూడా బజారు సంబంధులు అని ఆయన సంబోధించలేదు. ఆయన సంబోధించిందంటే మందిరం లోపల ఉన్నవారు, వారు బజారు సంబంధులు కారు, వారు ప్రత్యేకించబడిన వారు, ఆ పువ్వులను నిషేధించిన వారు, ఆ అలంకరణలను వారు వ్యతిరేకించిన వారు అని ఘనంగా ఆ సంఘబిడ్డల గురించి ఆయన మాట్లాడారు తప్ప ఆయన అక్కడ తప్పేమీ మాట్లాడలేదు. నేను ఒక పెద్దగా లేకపోతే నా ఆత్మీయ అనుభవంలో నేను ఆ మాటలు విన్న తర్వాత ఒక క్లారిటీ నేను ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ మాటలు నేను చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దు. అది ఆత్మ సంబంధంగా సంఘాన్ని గురించి ఉద్దేశించి సంఘ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారు, వారు ఎలాంటి వారు అనే విషయాన్ని ఆ సంబోధించిన ఆ సంబ ఆ సంబోధనలో వాడ వాడబడిన పదాలు వారు బజారు సంబంధులు కారు అంటే లోపల ఉన్న ఆ దేవుని పిల్లలు వారు సమస్తమును ఆ లోకంలో ఉన్న అలంకరణలన్నిటినీ విసర్జించిన వారు అన్న ఉద్దేశం అది. అంతేకాని పూలు పెట్టుకున్న వారంతా కూడా బజారు సంబంధులని అలా మీరు తప్పుగా అపార్థము చేసుకోవద్దు అని పూలు పెట్టుకునే మహిళలకు నేను దయచేసి మీరు అలా అపార్థం చేసుకోవద్దని ఒక దైవ సేవకునిగా అర్థిస్తున్నాను, ప్రార్థనాపూర్వకంగా విన్నవించుకునిచున్నాను. దైవజనులు చెప్పిన ఆ మాటలో అది పరమార్థం, అది నేనిస్తున్న క్లారిటీ. మరొకసారి మీరు మళ్ళీ మళ్ళీ వినండి, మీకు అర్థమవుతుంది. May God bless you. మెండగా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.